నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలం తాళ్లపల్లిలో ఎస్సీ వర్గానికి ఖరారైన సర్పంచ్ పదవికి నామినేషన్ వేసిన యువతి, S C యువతిని వివాహమాడిన B C యువకుడు చంద్రశేఖర్ గౌడ్. పెళ్లి తర్వాత భార్యతో నామినేషన్ వేయించిన చంద్రశేఖర్. కల్పగూర్లో నామినేషన్ దాఖలు చేసిన చంద్రశేఖర్ భార్య తమ కుమార్తె అదృశ్యమైనట్లు సంగారెడ్డి పోలీస్ స్టేషన్లో తల్లిదండ్రులు ఫిర్యాదు. పేస్కు వచ్చి తాము ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నట్లు తెలిపిన ప్రేమ జంట. ఆర్టీఐ నైన్ NEWS Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
తాళ్లపల్లి గ్రామ పంచాయతీకి సర్పంచ్ అభ్యర్థిగా శ్రీజ గారు నామినేషన్ వేయడం జరిగింది. తన ఇష్టపూర్వకంగా నామినేషన్ వేయడం జరిగింది. తను నేను ఇద్దరం కలిసి కలిసి పెళ్లి చేసుకోవడం కూడా జరిగింది. ఇంకా ముందు ఏదైనా గ్రామ పం గ్రామంలో అభివృద్ధికి ముందుకు సాగుతామని మేము అందరికీ మీడియా మీడియా సమక్షంలో, మా పెద్దల సమక్షంలో, మా ఊరు సమక్షంలో, అందరి అందరి సమక్షంలో మేము చెప్పడం జరుగుతుంది. మాకు గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి ముందుకు పంపాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.
అంటే ఏమైనా ఇబ్బంది పెట్టిరా మీకు నామినేషన్ వేసేటప్పుడైనా, విత్డ్రా చేసేటప్పుడైనా, విత్డ్రా చేసుకోవాలని?
నామినే అది ఫ్యామిలీ పరంగా కొన్ని రావడం జరిగింది. దాన్ని అన్నింటినీ ఎదుర్కొని మేము ముందుకు వచ్చినాం. దాన్ని మా గ్రామ ప్రజలు గమనించి మనల్ని ఆశీర్వదించాలని మేము కోరుకుంటూ, ఒక అమ్మాయిగా ముందుకు వచ్చినందుకు ఆమెకి ఎంతవరకు సపోర్ట్ చేసి ఆమెను ఎంతవరకు ముందుకు పంపిస్తారనేది మా గ్రామస్తులు ఇంకా మిగతా ఉన్న కాన్స్టిట్యున్సీ లెవెల్ నుంచి కూడా ఎంత సపోర్ట్ ఇవ్వాలో అంత సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇకపై మా గ్రామస్తులు దీన్ని గ్రహించి ఈ అమ్మాయి చేసిన ధైర్యానికి ముందుకు సాగించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అందరికీ
ఓకే.
శ్రీజ, నేను తాళ్ళపల్లి గ్రామం నుంచి వచ్చాను. ఆహ్, సర్పంచ్ ఎలక్షన్‌లో పాల్గొన్నాను. మేమిద్దరం ఆహ్, ప్రేమించుకొని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాము. దీంట్లో ఎలాంటి ఇబ్బంది గానీ, ఒత్తిడి గానీ ఎలాంటివి ఎవరివి లేవు. మేము అనుకొని ఇష్టపడి ముందుకు సాగుతున్నాము. మమ్మల్ని అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము.
అంటే పెళ్ళికి ముందు నామినేషన్ అంటే ఎందుకు వేసి?
ఒక గుర్తింపులాగా ఉంటది కదా! అంటే ఒక స్టడీయింగ్ అమ్మాయి కూడా వచ్చిందని చెప్పేసి ఉంటదని చెప్పేసి వచ్చి రావడం.
సిచ్యువేషన్ వచ్చింది.
అంటే ఎవరన్నా మిమ్మల్ని ఫోర్స్ చేసారా నామినేషన్
లేదు, ఎవరు చేయలేదు. మా ఇష్టపూర్వకంగానే నేను చేసిన.
విత్డ్రా కోసం?
విష్ విత్‌డ్రా కోసం అంటే ఇప్పటివరకు ఏం లేదు. ఫర్దర్‌గా
ఇండిపెండెంట్ వేసారా? ఏ పార్టీ తరఫున ఎట్లా వేసారు?
ఇండిపెండెంట్ చేసిన.
పోలీసులు ఏమన్నారు?
ఆ!
సహకరించ సహకరించండి.
పోలీసులు పోలీసులు ఏమన్నారు?
సహకరించి.
ఓకే.